ఏం చేస్తాండవా?
కన్నులు దొబ్బినాయా? ఆవులు మేపుతానులే.
స్కూలుకు పోకుండా ఆవులు మేపుతాండవా? అయినా నీకు ఇదే కరెక్ట్లే.
మళ్ళీ నువ్వేం చేస్తానువా?
అమృతం దాగా స్వర్గానికి పోతాండా.
దీనికి తప్ప ఇంకేనుకు పనికొస్తావో? నీకన్నా మా ఆవులు వేలు పాలన్నా ఇస్తాయి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
పాలంటే గుర్తుకొచ్చిందా, మీ ఇంటికాడ పాము వచ్చిందంట, అందరూ ఆడే ఉంటారు.
పామా నా మా ఆవులు కొంచెం భద్రంగా చూసుకుని ఎన్ని దగ్గర పోయేస్తా.
పోనాయనా పో.
నువ్వు ఆవులు భద్రంనా?
హే, అది నీ ఆవులు కాదు,
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
నా ఆవులు లెక్క చూసుకుంటా, నువ్వు పో.
సరే సరే, నువ్వు భద్రం నువ్వు ఆవులా.
పో. అలా నాకే సెటర్లు వేస్తావా? నీ కథ చెప్తారా?
A few moments later.
ఏమమ్మా మేతలేదా? ఇంకొంచెంసేపు ఉండు, ఎవడో ఒక బకరా తొగలుతాడో వానికి ఇచ్చేచ్చా నేను జంపు, సరేనా? ఓ ఎవడో వస్తాడు రే. నో నో ఆపన్నా ఆపన్నా.
ఏమైందప్పా? నా బండికి సచ్చేదానికి వస్తువా?
నేను కాదు, మా తాత హాస్పిటల్లో ఉన్నాడు, హాస్పిటల్లో కట్టేదానికి దుడ్లు లేక వెయిట్ చేస్తున్నారంట. అన్నా కొంచెం మీ ఆవు తీసుకొని ఓ డబ్బులు ఇస్తావన్నా?
ఎంత కావాలా?
ఓ పదివేలు ఇస్తే చాలన్నా.
పదివేల? పదివేలు లేదు కానీ ఒక ఐదు వేలు ఇస్తా.
ఐదు వేలు చాలు రేక వెళ్ళిపోయేదానికి.
రాకవేలేనా?
అదే అన్నా, మా తాత రేకవెల్లి హాస్పిటల్లో ఉన్నాడు, కొంచెం అర్జెంట్ అన్న, ప్లీజ్ అన్న.
వేసేసాడు, బాగా వేసేసాడు.
హాస్పిటలా? అయితే ఓకే. ఇందా,
నో ఆవు జాగ్రత్త, పాలు బాగా ఇస్తుంది.
మాకు కూడా అదే కావాల్సింది, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దులే. దమ్మా.
A few moments later.
నువ్వు ఎదురు ఆవు ఈ తాగుబోతున్నా లేటకి పట్టుకొని పోయినా ఏమో, నావు కనిపించలే వాడు కనిపించలే. ఓ
ఈరోజు ఐదు వేల రూపాయలతో ఫుల్ పార్టీ.
నో ఏడన్నా ఇస్తే దీన్నే. నో ఊరికైనా పామొచ్చింది అబద్ధం చెప్తావా? ఎందుకైనా ఏవేదన్నా?
అదే నా ఏమన్నాను కదా అందుకే అమ్మేశా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.